సో టాలీవుడ్ ఇండస్ట్రీలోనే మోస్ట్ అవైటెడ్ ఫిల్మ్లలో ఒకటి mega power star Ram Charan నటిస్తున్న చిత్రం గేమ్ చేంజర్. భారీ అంచనాలు పెంచిన ఈ సినిమాపై అభిమానుల్లో ఉత్కంఠ నెలకొంది. అందుకే సినిమాకు సంబంధించిన చిన్న పెద్ద ప్రతి విషయాన్ని అభిమానులు గమనిస్తూనే ఉన్నారు. హైదరాబాద్లో షూటింగ్ ప్రారంభించిన ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం చివరి దశకు చేరుకుందట. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై దిల్ రాజు నిర్మిస్తూ ఉన్నారు. శంకర్ షణ్ముఖన్ దర్శకత్వం వహించిన గేమ్ చేంజర్, కార్తీక్ సుబ్బరాజ్ చేసిన పొలిటికల్ థ్రిల్లర్. రామ్ చరణ్, కియారా అద్వానీ, అంజలి తదితరులు ఈ సినిమాలో నటిస్తూ ఉన్నారు. ఈ చిత్రంలో కీలక పాత్రలు పోషిస్తూ ఉన్నారు. అందుతున్న సమాచారం ప్రకారం రామ్ చరణ్ ఐఏఎస్ అధికారి పాత్రలో కనిపించనున్నారు. ఈ చిత్రానికి సంగీతం తమన్ అందించగా తిరు ఫోటోగ్రఫీ అందిస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు ఈ చిత్రం జనవరి 10, 2025న థియేటర్లో విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. మరోవైపు ఈ సినిమా సంక్రాంతికి వస్తుండడంతో మరోవైపు బాలయ్య సినిమా కూడా వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీనిపై బాలయ్య సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, ఈ సంక్రాంతికి నా సినిమా వస్తోంది, దీంతోపాటు నా బిడ్డ రామ్ చరణ్ సినిమా game changer సినిమా కూడా వస్తుంది. కానీ ఇద్దరికి ఏది పోటీ కాదు, ఇద్దరం అత్యధిక విజయాలు సాధిస్తాం, తొందరలోనే ప్రేక్షకులు మెప్పిస్తామంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట బాలయ్య గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఈ గేమ్ చేంజర్ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో తన 10వ సినిమాను రెడీ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.